Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. అదేవిధంగా ఈ స్టోరీని 1 year back start చేయడం జరిగిందండి. అందువల్ల మీకు మొదటి 8 ఎపిసోడ్లు కంటిన్యూషన్ ఉండదు. అది మీకు కంటిన్యూగా కనిపించాలి అంటే నేను ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నానండి డిస్క్రిప్షన్లో. దాన్ని ఒకసారి చెక్ చేసుకున్నారంటే వీడియోస్ అన్నీ కూడా ఆర్డర్ వైజ్గా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 57వ భాగం. బాల్కనీలో నుండి గాలికి ఊగుతున్న కర్టెన్ కింద పడిన రాధిక సంజయ్లని పూర్తిగా కప్పేస్తే, హలో హలో సంజు ఏమైంది అంటున్న సరయు మాటలు ఫోన్ పగిలిపోవడంతో అంతవరకు చేరక ఉన్నట్టుండి ఏమైంది, సిగ్నల్ ప్రాబ్లమేమో అనుకుంది సరయు. పరంధాంతో పాటు అక్కడే నిలబడి ఉన్న గౌతమి కూడా వాళ్ళిద్దరినీ కళ్ళు నోరు తెరుచుకుని చూస్తుండిపోయింది. కర్టెన్ చాటున ఒకరి మీద ఒకరు పడిన సంజయ్ రాధికల ఇద్దరి పెదవులు ఒకటినొకటి తాకబోయే ఆఖరి క్షణంలో ఆమె రెండు భుజాలని గట్టిగా పట్టుకుని ఆమెను ఆపి తను కూడా ముఖం పక్కకు తిప్పుకోవడంతో రాధిక కూడా అతి కష్టంగా తనని తను తమాయించుకుని రెండు చేతులు సంజయ్ గుండెల మీద పెట్టి సరిగ్గా అతడికి ఇంచు దూరంలో ఆగిపోతే నెమ్మదిగా ఆమె వైపుకి తల తిప్పాడు సంజయ్. ఇద్దరూ ఆయాసపడుతూ ఒకరి కళ్ళల్లోకొకరు చూసుకుంటూ ఒకరి మీద ఒకరు అలానే ఉండిపోయారు. అలా పడ్డంలో రాధిక తల్లో ఉన్న మల్లెలు సంజయ్ ముఖం మీద వేలాడుతూ గమ్మత్తైన సువాసనని అతనికి అందిస్తుంటే చేరువగా ఉన్న మగడి స్పర్శకి తనువంతా పులకరించిపోతూ తన చేతులు ఆనించిన అతని హృదయ సింహాసనం మీద నెమ్మదిగా చేత్తో నిమురుతుంటే తెలియకుండానే ఆమె కళ్ళల్లో నుండి జారిన కన్నీటి బొట్లు అతడి మెడ మీద మెరుస్తున్నాయి. కారుమబ్బుల్లాంటి ఆ కళ్ళల్లో కన్నీటిని తను చూడలేకపోతుంటే తన ప్రమేయం లేకుండానే ఆమె భుజాన్ని పట్టుకున్న అతడి చెయ్యి నెమ్మదిగా ఆమె చెంపలు తుడిచి ఏమైంది అని అడిగాడు సంజయ్. కావాలని పడలేదు బావా, పొరపాటున కాలు స్లిప్ అయింది అని అతి నెమ్మదిగా చెప్తుంటే, ఇప్పుడు దానికి నిన్నేమైనా అన్నానా అని అడిగాడు. అనలేదన్నట్టు తలూపితే, మరెందుకు ఏడుస్తున్నావు? బామ్మ చెప్పింది, పొరపాటున ఇలాంటివి జరిగితే ఆ అబ్బాయి మనసులో అమ్మాయి మీద చాలా చులకన భావం ఏర్పడుతుందట. నా మీద కూడా అలానే పడింది.
ఇంకెంతమంది మీద ఇలా పడిందోరని మీరేమైనా అనుకుంటారేమోనని అంటుంటే ఆ మాట పూర్తి కాకుండానే అతడి చెయ్యి ఆమె నోటిని మూసేసింది. బెదురు కళ్ళతో కంటి నిండా నీళ్లతో చూస్తుంటే నవ్వుతూ, చూడు, ఇలాంటివి అస్సలు పట్టించుకోకూడదు. కానీ మన మధ్య తెలియకుండా ఇలా 3 సార్లు జరిగింది. అది అనుకోకుండా జరిగింది. ఇలాంటివి పట్టించుకోకు. నువ్వు మచ్చనేదే లేని చందమామవి అంటుంటే తెలియకుండానే ఆమె పెదవులు విచ్చుకున్నాయి. కానీ నువ్వంటే నాకేమాత్రం అంటుండగానే అయ్యో అయ్యో ఇలా పడిపోయారేంటి అంటూ పరంధాము కర్టన్ లాగడంతో క్షణంలో ఇద్దరూ దూరం జరగయ్యారు. రాధిక, దెబ్బలేమైనా తగిలాయా అని రాధిక గౌతమి అడుగుతుంటే ఏం లేదన్నట్టు తలూపింది రాధిక. అయినా నిన్నెవరు తీయమన్నారు, నేను చెప్పింది దానికి కదా అంటూ కడుపులో ఉన్న బాధని కనపడనివ్వకుండా అడిగాడు పరంధాం. అంటే బాబాయ్ గారు తనకి చేతకాలేదండి, అందుకని నేను తీద్దామనుకున్నాను, ఈలోపే పొరపాటున కాలు స్లిప్ అయింది. నా కర్మ కాలింది అనుకుని, అయినా నువ్వేంటల్లుడు అలా ఎలా పట్టుకోవాలనుకున్నావు, దెబ్బలేమైనా తగిలాయా? స్టూల్ మీద పడితే ఎక్కడికైనా దెబ్బలు తగులుతాయి యా అని కోపంగా చెప్పి, గౌతమి అసలు ఇలాంటి పనులన్నీ నువ్వెందుకు చేస్తున్నావు, అంత అవసరం ఏమొచ్చింది, ఇంట్లో పని వాళ్ళున్నారు కదా అని కాస్త గట్టిగానే అడిగాడు సంజయ్. అంటే బావా అది నాన్న చెయ్యమన్నాడు. ఏంటి మీ నాన్న చేయమన్నాడా, ఎందుకు అంటూ పరంధాం వైపు చూడగానే, అంటే అల్లుడు ఇక్కడ బూజులవి ఉంటేను మళ్ళీ పని వాళ్ళెందుకులే అని నేనే చేయమన్నాను. కోపంగా ఒక చూపు చూసి, ఇంకోసారి ఇలాంటి పనులు చేస్తున్నట్టు చూశావంటే జాగ్రత్త, మీరొచ్చింది ఇక్కడికి గెస్ట్లలాగే, అలానే వచ్చి 4 రోజులుండి వెళ్ళండి, అంతేకాని శాశ్వతంగా ఇక్కడే ఉండాలని ఆశలు పెంచుకోవద్దు అని చెప్పి కోపంగా సంజయ్ వెళ్ళిపోతే రాధికని కోపంగా చూస్తూ, ఇక్క ఇక్కడేం పనమ్మా, వెళ్ళు, నీ పని అయిపోయిందిగా అన్నాడు పరంధాం. అర్థం కాక ఏంటి అని అడిగింది రాధిక. అదే అదే ధూపం పెట్టడం అయ్యిందిగా, ఇక నువ్వు వెళ్ళు అనడంతో రాధిక వెళ్ళిపోతే, నేను చెప్పిందేంటి నువ్వు చేసిందేంటే అని అడిగాడు గౌతమిని పరంధాం. సారీ నాన్న, బావ ఇంత తొందరగా వస్తాడనుకోలేదు. వచ్చాడు వెళ్ళాడు, ఇక పద అంటూ అసహనంగా వెళ్ళిపోయాడు పరంధాం. కాలేజ్ క్యాంటీన్లో ఒంటరిగా కూర్చుని మొబైల్ని రౌండ్గా రొటేట్ చేస్తూ ఆలోచిస్తున్నాడు సాకేత్. ఎవరినైనా ప్రేమించావా బావా అన్న రాధిక మాట చెవిలో పదే పదే వినిపిస్తుంటే, నేను నిజంగానే ఎవరినైనా ప్రేమించానా అనుకుంటూ కళ్ళు మూసుకుని అతనికి చిన్నబావంటే ఆప్యాయంగా పిలిచే రాధిక రూపం కళ్ళ ముందు మెదిలింది.
నవ్వుతూ కళ్ళు తెరిచేశాడు. నేను రాధికని ప్రేమించానా అని చిన్న నవ్వు నవ్వుకుని, ఇది ప్రేమో ఏమో తెలీదు, కానీ తనంటే తెలియకుండానే ఇష్టం ఉంది. ఇది ప్రేమ అంటే తెలీదు. ఏమాత్రం అసూయ, ద్వేషం అలాంటివి లేని తన స్వచ్ఛమైన మనసంటే తనకిష్టం. అందర్నీ నా వాళ్ళు అనుకుని ప్రతి ఒక్కరి పనులు చేసే తన స్వభావం అంటే తన ఇష్టం. తనతో మాట్లాడుతుంటే అలానే మాట్లాడుతూ ఉండాలనిపిస్తుంది. దీనికి అర్థం ప్రేమనా అని తనకు తనే క్వశ్చన్ వేసుకుంటూ మొబైల్లో ఆ రోజు బెంగళూరు ప్యాలెస్లో వాళ్ళిద్దరిది అనుకోకుండా క్లిక్ అయిన ఫోటోని చూస్తూ, నువ్వు చాలా మంచిదానివి రాధిక, అందుకే నువ్వంటే నాకు ఇష్టం. ఇది ప్రేమ అని చెప్పలేను, అదేంటో తెలియని భావం. ఒకవేళ నేను నిన్ను నిజంగా ప్రేమిస్తున్నానని నాకు తెలిస్తే ఖచ్చితంగా నిన్ను వదులుకోను అని ఆ ఫోటోని తడుముతూ అనుకుంటున్నాడు. ఇంతలో రే సాకేత్ అంటూ ఫ్రెండ్స్ రావడంతో మొబైల్ ఆఫ్ చేసేశాడు సాకేత్. రాధీ, కింద పడ్డారంట, దెబ్బలేమైనా తగిలాయా అని కంగారుగా అడిగింది రమ. లేదత్తయ్యా. అయినా అలా ఎలా పడ్డావే? అనుకోకుండా కాలు స్లిప్ అయిందత్తయ్యా. నువ్వు ఏమచ్చా లేని చందమామవి రాధిక అన్న సంజయ్ మాట గుర్తొస్తుంటే, ఒక్కోసారి ఏం జరిగినా మన మంచికే అనుకోవాలేమో అత్తయ్యా అంది. నీ మొహం కింద పడితే మంచి అంటే, నువ్వు మీ నాన్నలా మంచిదానివి. అంతా మంచి మంచి అనుకుంటే సమాజం ఎప్పుడూ అలా ఉండదు. ఆ సమాజానికి తగినట్టే మన ప్రవర్తన ఉండాలి అని చెప్పి వెళ్ళిపోయింది రమ. అనుకోకుండా వాళ్ళిద్దరి మధ్య జరుగుతున్న సంఘటనలని గుర్తు చేసుకుంటూ, బావా, ఆ దేవుడికి మనం తొందరగా కలవాలని ఉందనుకుంటా, అందుకే మన ఇద్దరి మధ్యనే ఇలాంటి సంఘటనలు ఎదురవుతున్నాయి. నువ్వు నన్ను కాపాడటం ఇది మూడోసారి. దానికి అర్థమేంటో, నువ్వెప్పుడు నన్ను వదిలి వెళ్ళలేవని ఆ దేవుడు చెప్తున్నాడేమో. అందుకే నేను నీ భార్యని, ఇంకెవరికి తెలియకపోయినా పదే పదే నన్ను నీకు దగ్గర చేస్తున్నాడు అనుకుని నవ్వుకుంది రాధిక. ముక్కలు ముక్కలుగా టేబుల్ మీద ఉన్న తన ఫోన్ చూస్తున్న సంజయ్ మనసులో లక్ష ఆలోచనలు. అసలు విషయం రాధికకి తెలిసిన రోజున తన మనసు ఇలాగే ముక్కలవుతుందేమో, లేదంటే నాకు ఆల్రెడీ పెళ్ళయిందని తెలిస్తే సరయు మనసు ఇలానే అవుతుంది. ఏంటి నాకు ఈ పరిస్థితి? రాధికకి నిజం చెప్పాలంటే ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి, అసలు చెప్పగలనో లేదో అనిపిస్తుంది. తను కనిపించినప్పుడు రాధిక కళ్ళలో కనిపించే సంతోషం గుర్తొచ్చి అతడి పెదవుల మీద నవ్వు చేరితే, నిజంగానే రాధిక చాలా మంచమ్మాయి, ప్రతి ఒక్కరి గురించి ఆలోచిస్తుంది. ఇక నా గురించి అంటూ టేబుల్ మీద వేడివేడిగా ఉన్న కాఫీ కప్ని చూస్తూ అనుకున్నాడు. కానీ నన్ను తనెలాంటిదైనా నేను ఆమెను భార్యగా ఒప్పుకోవడం జరగని పని. సరయుని కాదని తనని భార్యగా చేరదీయలేను. అలాని సరయుకి నిజం చెప్పనూ లేను.
నిజం తెలిస్తే సరయు తట్టుకోలేదు. తను బాధపడితే నేను చూడలేను. తనకి విషయం తెలియకముందే రాధికని ఎలాగోలా పంపించేయాలి. ఈ ఇంట్లో అది జరిగే పని కాదు. కానీ ఎలా అని ఆలోచిస్తుంటే, పోనీ రాధికని ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళి అన్ని విషయాలు అర్థమయ్యేలా చెప్పేస్తే అన్న ఆలోచన రాగానే తనకి తెలియకుండానే పెదవుల మీద నవ్వు చేరింది సంజయ్కి. అవును, కారణం తెలియకపోయినా తనకి నిజం చెప్పాలనుకున్న ప్రతిసారి ఏదో ఒక అవరోధమే వస్తుంది. అదే తనని బయటికి తీసుకెళ్తే చెప్పాలనుకున్నది తనకి క్లియర్గా చెప్పచ్చు. ఇదే కరెక్ట్ అనుకున్నాడు సంజయ్.